హాయ్ అండి, నేను మీ Gautami. Welcome to Dugaputi Gowthami's kitchen. ఈరోజు అయితే నేను సింపుల్గా, ఈజీగా, టేస్టీగా పనసకాయ బిర్యానీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. నేనైతే ముందుగా పనసకాయ ముక్కల్ని తీసుకున్నాను. వాటిని అయితే ఇలా వాటర్లో వేసేసి దీన్ని ఇప్పుడు బాయిల్ చేస్తున్నాను నేను. ఇప్పుడు వాటర్లో వేసుకున్నాను కదండి, దీంట్లోనే కొద్దిగా పసుపు ఇంకా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ పనసకాయ అనేది జిగురుగా ఉంటుంది కదండి, ఆ జిగురు పోవడం కోసం అనేసి మనం ఉప్పు ఇంకా పసుపు వేసి కొంచెం బాయిల్ చేసినట్లయితే ఆ జిగురు అంతా పోతుంది మనకి. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ ఉడికించుకుందాము. చూడండి, ఇలా ఉడుకుతున్నాయి కదా, ఇలా ఒక 5 మినిట్స్ ఉడికితే చాలు. ఇలా వచ్చింది కదా. ఇప్పుడైతే మనం ఈ వాటర్ అంతా వంపేద్దాం గ్యాస్ ఆఫ్ చేసుకొని. ఇలా నేనైతే వాటర్ అంతా వంపేసి బొర్రల గిన్నెలో వేసుకున్నానండి. ఇప్పుడు మనము బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. అయితే ఈరోజు బిర్యానీ రైస్ కుక్కర్లో చేయబోతున్నానండి. అందుకే రైస్ కుక్కర్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడైతే మనం బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలి. అలానే బిర్యానీ ఆకు కూడా. ఇది కొంచెం హీట్ అవ్వాలి. ఈ ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి కదండి. దీంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. లోపు మనమైతే ఈ బియ్యాన్ని మీకు ఎంత క్వాంటిటీ బియ్యం కావాలో అంత బియ్యాన్ని తీసుకొని వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. ఫ్రై అయ్యాయి కదండి, కలర్ చేంజ్ అవుతున్నాయి. దీంట్లోనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. మనకి ఫ్రెష్గా దంచుకున్నదైతే మంచి టేస్ట్ వస్తుంది. దీన్ని కూడా ఒక 5 మినిట్స్ ఫ్రై అవ్వనిద్దాం దీంట్లోనే. ఈ ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పనసకాయ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇలా మరీ చిన్నగా అయితే మనకి బిర్యానీలో కనిపించవనేసి మనకి చికెన్ పీసెస్లా కొంచెం పెద్దగానే కట్ చేసి పెట్టుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు ఇందులోకి వేసేద్దాము. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా ఇప్పుడు నాన్ వెజ్ పెట్టలేని పెళ్ళిళ్ళు ఏవైనా ఫంక్షన్స్ ఉంటాయి కదా, వాళ్ళైతే ఎక్కువగా ఈ బిర్యానీనే ప్రిఫర్ చేస్తారు. టేస్ట్ అంత బాగుంటుంది. అవి వేసుకున్నాం కదండి, అన్నీ ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, కారం, పసుపు మనకి బిర్యానీకి కావాల్సినవన్నీ ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఆల్రెడీ మనం ఇందాక వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ నేనైతే ఇప్పుడే యాడ్ చేస్తున్నానండి. ఇంకా కారం, ధనియాల పొడి, ఇంకా జీలకర్ర పొడి అండి. ఇదైతే హోమ్ మేడ్, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇందులోనే ఇప్పుడు మనము బిర్యానీ మసాలా ఇంకా చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి, కొంచెం టేస్ట్ కోసం చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్నాం కదండి, అన్నీ ఒకసారి అయితే కలిపేసుకుందాం. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఈ బిర్యానీ అల్టిమేట్ అని చెప్పొచ్చు, అసలు చాలా టేస్టీ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో.
ఇప్పుడు దీన్ని అయితే ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. సో చూద్దాము. ఆహా, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఇవి ఆల్రెడీ ఇందాక ఉడికాయి కదా, ఎక్కువ ఉడకాల్సిన పనేం లేదు. ఇప్పుడు దీంట్లోనే నేను కడిగి పెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేస్తున్నానండి. దీంట్లోనే ఇప్పుడు ఈ బియ్యము ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వాలి. ఈ మసాలా అంతా రైస్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి దమ్ చేసిన ఫ్లేవర్ వస్తుంది. ఇలా మంచిగా కలిపేసుకొని నేనైతే కిలో పనసకాయ తీసుకున్నానండి. నాకు హాఫ్ కిలో పీసెస్ వచ్చాయి. నేను అందుకనే హాఫ్ కిలో రైస్ యాడ్ చేసుకున్నాను. పర్ఫెక్ట్గా సరిపోయింది. చూడండి, బియ్యము ముక్కలు మనకి ఎగ్జాక్ట్గా కనిపిస్తున్నాయి కదా. నేనైతే 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటున్నాను. పాత బియ్యం అయితే ఎగ్జాక్ట్గా పోసుకోండి, కొత్త బియ్యం అయితే కొంచెం తగ్గించి పోసుకోండి, లేకపోతే మెత్తగా అయిపోతుంది. ఇలా అన్నీ పోసుకున్నాం కదండి. ఒకసారి బాగా కలిపేసుకుందాం దీన్ని. ఇప్పుడే మీరు ఏం చేయాలి, సాల్ట్ అన్నీ సరిపోయాయో లేదో చెక్ చేసుకోవాలండి. ఇందులో వాటర్ అన్నీ యాడ్ చేసేసుకున్నాం కదా. ఫైనల్గా ఒక నిమ్మకాయ మొత్తాన్ని అయితే దీంట్లో పిండేసుకోవాలండి. అప్పుడు మనకి రైస్ అనేది పొడి పొడిగా కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది బిర్యానీ అనేది. ఒకసారి కలిపేసుకుందాం. నాకైతే సాల్ట్ కొంచెం తక్కువ అయింది, నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇది కొంచెం బాయిల్ అవ్వనిచ్చేసి మనం దీన్ని రైస్ కుక్కర్లో పెట్టేసుకుందాము. మనకి ఇంకొక 15 మినిట్స్లో రైస్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, నేనైతే ఇప్పుడు దీన్ని రైస్ కుక్కర్లో పెట్టేశాను. చూద్దాం రండి బిర్యానీ. చూడండి, సువాసన చాలా బాగుందండి. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. వేడి వేడి పనసకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, క్యాటరింగ్ స్టైల్లో లాగా పెళ్ళిళ్ళకి దేనికైనా కూడా మనం బయటికి వెళ్ళినప్పుడు తింటూ ఉంటాం కదా, ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. చూడండి, గుమగుమలాడే పనసకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది అసలు. సేమ్ చికెన్ బిర్యానీ లానే వచ్చిందండి. మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.